Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ person మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ person ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు మీ విషయంలో అనేది చూద్దాం, ఓకేనా? చాలామందికి రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ వచ్చి ఉండొచ్చు, సో ఒక స్టక్ సిచ్యువేషన్ వచ్చి ఉండొచ్చు. సో మీ person ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నారు అనేది మీకు అర్థం అయి ఉండకపోవచ్చు. సో అది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? సో ఆ person ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ విషయంలో, మీ రిలేషన్షిప్లో అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్, మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని వీడియో స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, okay? And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? అండ్ ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే thank you so much for watching అండి. అండ్ అలాగే welcome to the channel. మన ఛానల్లో ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు అన్నీ వెళ్ళి చూడొచ్చు. అన్నీ కూడా టైమ్లెస్ రీడింగ్, సో మీరు వీడియోస్ ఎప్పుడు చూసినా కూడా మీకు అవి వర్తిస్తాయి, ఓకేనా? అండ్ ఆల్సో నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much for all your support. మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు, వీడియోస్ని లైక్ చేస్తున్నారు, thank you so much. And అలాగే చాలామందికి షేర్ చేయండి, మీ లైఫ్స్లో ఎవరికైనా అవసరం అనుకున్న వాళ్ళకి వీడియోస్ షేర్ చేయండి, సో that వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఓకేనా? సో ఇంకా మనం వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మీరు ఎవరి గురించి అయితే వీడియో చూస్తున్నారో ఆ person నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? సో చూద్దాం మరి మీ person ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారో మీ విషయంలో. అండ్ ఇది వచ్చేసి ఎవరి గురించి అయినా మీరు చూడొచ్చండి. It's not only for only ఒక రొమాంటిక్ పార్ట్నర్ కోసమే, ఒక లవర్ కోసమో మాత్రమే కాదు, మీరు ఎవరి కోసమైనా ఈ వీడియోస్ చూడొచ్చు, ఓకేనా? సో ఈ వీడియో మీరు ఎవరి కోసమైనా వాచ్ చేయొచ్చు, like friends, family members or me siblings కోసము, లేకపోతే మీ mother, daughter or father, brother, ఎవరి కోసమైనా చూడొచ్చు, ఓకేనా? సో మీరు ఎవరి కోసం ఈ వీడియో వాచ్ చేయాలనుకుంటున్నారో ఆ person నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని అండ్ then వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి అనమాట. Because ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ ఒక్కొక్క మెసేజ్ అనేది వస్తుంది. సో అందులో మీకు ఒక మెసేజ్ రావాలి అనుకుంటే మీరు ప్రాపర్గా వాళ్ళ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని then వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటున్నారు అనేది మీకు అర్థమవుతుంది ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడం వల్ల, ఓకేనా? అండ్ ఆల్సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు అట్లీస్ట్ మినిమం మెసేజెసే మీకు రెజనేట్ అవుతాయి, మొత్తం రీడింగ్ మీకే అని కాదు. సో ఎగ్జాక్ట్గా మీ లైఫ్లో మీకు ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలంటే మాత్రం డెఫినెట్గా మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. సో that మీకు అర్థమవుతుంది మీ ఎనర్జీస్ కరెక్ట్గా కనెక్ట్ అవ్వడం వల్ల అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? జనరల్ రీడింగ్స్లో మీకు అట్లీస్ట్ ఒక వన్ ఆర్ టూ మెసేజెస్ మాత్రమే కనెక్ట్ అవుతాయి. ఓకే, సో అలాగా సో మీ person గురించి తలుచుకొని వీడియో చూడండి. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. Universe, please tell me what is my collective partner going to take decision, what decision they want to take. వాళ్ళ డెసిషన్ చెప్పండి universe. Six of swords, okay. Two of swords, Queen of Pentacles, Five of Cups, okay. The Tower, Judgment, Five of Pentacles and King of Cups, okay. And Ace of Swords is the bottom of the deck. Okay, so ఇక్కడ ఎలాంటి మెసేజ్ వస్తున్నాయి అంటే ఈ person మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో ఆ డిస్టర్బెన్సెస్ నుంచి వాక్ అవే చేస్తున్నారనమాట. సో తను తీసుకునే డెసిషన్ ఎలా ఉంటుందంటే మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ అన్నింటినీ వదిలేసి ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ వెయ్యాలి అని అనుకుంటున్నారు. సో తన డెసిషన్ ఎలా ఉంటుందంటే ఒక పీస్ఫుల్ లైఫ్ కోసం ముందుకెళ్ళాలి అని అనేలాగా తన డెసిషన్ తీసుకుంటారు. సో కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఆ person చాలా చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నారనమాట. అంటే తను ఒక రెండు విషయాల్లో జగులవుతున్నారు. అది మీరు తన ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా మీరు తన కెరియర్ అయి ఉండొచ్చు. Because నాకు ఇక్కడ పెంటికల్స్ ఎనర్జీ వస్తుంది అండ్ రిలేషన్షిప్ ఎనర్జీస్ వస్తున్నాయి. సో తను రెండు విషయాల మీద జగులవుతున్నారు అండ్ కన్ఫ్యూజ్ ఫీల్ అవుతున్నారు. అంటే నేను ఏది చూస్ చేసుకోవాలి, ఏది చూస్ చేసుకుంటే నాకు కరెక్ట్ అని చెప్పి తను జగులవుతున్నారు అనమాట. కాకపోతే ఏంటి అంటే తను ఒక ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ తీసుకోవాలి, అప్పుడే నా లైఫ్ కి ఒక అర్థం ఉంటుంది, ఒక పీస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయగలను అని అయితే తనకి తెలుసు. అందుకని దానికి రిలేటెడ్గానే ఒక డెసిషన్ తీసుకోవాలని అయితే తను అనుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే తనకున్న కన్ఫ్యూజన్స్ వల్ల ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనేది తనకు అర్థం కావట్లేదు అనమాట. మీ ఇద్దరి మధ్యలో ఏదైతే ఇంతకుముందు సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏవైతే డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యాయో మీ ఇద్దరు రిలేషన్షిప్లో, అవి తలుచుకొని తను చాలా చాలా డిప్రెస్ అవుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే పశ్చాత్తాప పడుతున్నారు అనమాట. అంటే తన మిస్టేక్స్ తనకు అర్థమయ్యాయి. సో ఆ మిస్టేక్స్ వల్ల నేను తప్పు చేశాను, ఆ మిస్టేక్ నేను చేసిన మిస్టేక్ వల్లనే ఈరోజు ఈ సపరేషన్ వచ్చింది, ఈరోజు ఈ సిచ్యువేషన్ వచ్చింది అని తను రిగ్రెట్ అవుతున్నారనమాట.
అందుకని తను డెసిషన్ ఎలా తీసుకుంటారంటే, తన మిస్టేక్స్ తనకి రియలైజ్ అయి అవ్వడం వల్ల తను ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలి. Because పాస్ట్లో డిస్టర్బెన్సెస్ అయ్యాయి, ఒక సడన్ చేంజెస్, ఒక డ్రాస్టిక్ ఫాల్ డౌన్ అనేది మీకు వచ్చిందనమాట. అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండే రిలేషన్షిప్ ఒకేసారి ఇట్లా కూలిపోయిందనమాట. అది ఒక థర్డ్ person వల్ల అయి ఉండొచ్చు, లేదా తన కెరియర్ వల్ల అయి ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ వల్ల అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీ అంటే ఒక రొమాంటిక్ పార్ట్నర్ అయి ఉండక్కర్లేదు. ఇక్కడ అలా రొమాంటిక్ పార్ట్నర్ ఎనర్జీస్ అయితే నాకు రావట్లేదు. మోస్ట్లీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా కెరియర్ అయి ఉండొచ్చు. సో ఇలాంటి థర్డ్ పార్టీ ఎనర్జీస్ వల్ల మీ లైఫ్ ఒకేసారి చేంజ్ అయిపోయింది. అంటే డిస్టర్బెన్సెస్ వచ్చేసాయి. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట ఇలా అవుతుంది అని. Because మీరు చాలా హోప్స్ పెట్టుకున్నారు ఈ person మీద, ఒక బ్యూటిఫుల్ లైఫ్ని ఇమాజిన్ చేసుకున్నారు, మీరు చేసుకున్నారు, ఈ person కూడా చేసుకున్నారు. But all of the sudden ఒక ఎక్స్టర్నల్ థింగ్స్ అనేవి మీ లైఫ్లో జరగడం వల్ల ఒక డ్రాస్టిక్ డ్రాస్టిక్ చేంజ్ అనేది మీకు వచ్చేసింది అనమాట. సో దానికోసమే ఈ person థింక్ చేస్తున్నారు. అంటే ఈ person డెసిషన్స్ ఎలా ఉంటాయంటే, ఒక సడన్గా ఒక డెసిషన్ తీసుకుంటారు, సడన్ చేంజెస్, అంటే తన డెసిషన్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది అనమాట ఈసారి. Because ఎందుకంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీకు ఉన్నాయి, ఈ రిలేషన్షిప్కి ఉన్నాయి. అందుకనే మీకు కావాల్సిన ప్రాపర్ జడ్జిమెంట్ యూనివర్స్ మీకు ఇస్తారు. సో అందుకనే ఈ person తీసుకునే ఎనర్జీస్లో కూడా ఎలా అంటే, తనకి తెలుసు మీతో స్టెబిలిటీ ఉంటుందని, మీరు ఒక నర్చరింగ్ person అని తనకి తెలుసు. అండ్ మీరు ఈ రిలేషన్షిప్లో ఇన్వాల్వ్ అవ్వకుండా మీ సెల్ఫ్ గ్రోత్ కోసం మీరు థింక్ చేస్తున్నారని కూడా ఈ పర్సన్కి తెలుసు అనమాట. అది ఆ పర్సన్కి ఇంకా ఇంకా పెయిన్ఫుల్ ఎనర్జీస్ని ఇస్తున్నాయి అనమాట. అంటే ఇంతకుముందు మొత్తం నాపైనే ఫోకస్ పెట్టే ఈ person ఇప్పుడు నా పైన నా పైన నా రిలేషన్షిప్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టట్లేదు. తన గ్రోత్ గురించి తను ఆలోచిస్తున్నారు, తన కెరియర్లో తను సక్సెస్ అవ్వడానికి, తన ఫ్యామిలీని ఇంప్రూవ్ చేసుకోవడానికి, తన సెల్ఫ్ గ్రోత్ కోసం తను ఆలోచిస్తున్నారు అని చెప్పి తనకు అర్థమైంది. అందుకనే తనకి ఇంకా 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 తనకి వీక్ అయిపోతున్నారు అనమాట డే బై డే. ఎందుకంటే రిలేషన్షిప్ స్పాయిల్ అయిపోయింది. ఈవెన్ తన కెరీర్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, కెరీర్లో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. అందువల్ల తనకి ఏంటంటే చాలా చాలా సాడ్ ఎనర్జీస్. తను కెరియర్లో, రిలేషన్షిప్లో ఇన్ని ఫాల్ డౌన్స్ చూడడం వల్ల తనకి చాలా చాలా బాధపడుతున్నారు. బట్ తనకి ఎంత ప్రేమ ఉన్నా కూడా అది చెప్పలేకపోతున్నారు మీకు. అంటే తను చెప్తే మళ్ళీ మీరు తనని రిసీవ్ చేసుకుంటారా చేసుకోరా అనే ఒక భయాలు అయితే తనకున్నాయి. బట్ తన ఫైనల్ డెసిషన్ ఎలా ఉండబోతుందంటే మాత్రం డెఫినెట్గా తను ఒక ఫ్యూచర్ కోసం ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. అండ్ ఈసారి మాత్రం తను తీసుకునే డెసిషన్లో ఒక క్లారిటీ ఆఫ్ థాట్స్తో మీ దగ్గరకు వస్తారనమాట. ఇది చేద్దాము, ఇలా చేస్తే మన రిలేషన్షిప్ ఒక మంచి వేలో టర్న్ అవుతుంది అని చెప్పి ఒక క్లారిటీ మెయింటైన్ చేసి, because ఇక్కడ చూడండి ఏస్ ఆఫ్ స్వోర్డ్స్తో తను ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో ఇదే క్లారిటీతో మీ దగ్గరకు వస్తారు. తను ఏదైతే కన్ఫ్యూజన్స్లో ఉన్నారో ఆ కన్ఫ్యూజన్స్ని వదిలేసి ఒక క్లారిటీ ఆఫ్ థాట్స్తో ఒక రియలైజేషన్‌తో మీ దగ్గరకు వస్తారు. వచ్చి ఒక డెసిషన్ తీసుకుంటారు. సో, ఇక్కడ ఏంటి అంటే ఇది కొంచెం టైం పట్టినా కూడా తను ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకొనే మీ దగ్గరకు వస్తారు. అండ్ ఇక్కడ ఇంకొక మెసేజ్ ఏమొస్తుందంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఆహ్, మీకు కిడ్స్ ఉండుండొచ్చు మేబీ. ఒకవేళ మీరు మ్యారీడ్ అయ్యి ఉండి మీ person కోసం చూస్తే కిడ్స్ ఉండుండొచ్చు, లేదా ఒక ఫ్యామిలీ గ్రోత్ కోసం మీరు ఒక స్టెప్ ముందుకెయ్యాలి అని అనుకుంటుండొచ్చు. సో, ఈ person ఎవరైనా, మీ సిచ్యువేషన్ ఎవరైనా కూడా ఏంటి అంటే ఒక ఒక డిస్టర్బెన్స్ లైఫ్ నుంచి ఒక పీస్ఫుల్ లైఫ్కి వెళ్ళాలి. అంటే పాస్ట్లో ఏదైతే మీ person మీ దగ్గర నుంచి వాక్ అవే చేసి వెళ్ళిపోయారో, ఆ వాక్ అవే చేసి వెళ్ళిపోయాక తను చాలా రియలైజ్ అయ్యారనమాట. తను చేసిన మిస్టేక్స్ని తను చాలా రియలైజ్ అయ్యారు. అలా రియలైజ్ అవ్వడం వల్లనే ఒక పీస్ఫుల్ లైఫ్ కోసం తను మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. సో that తన డెసిషన్స్ కూడా ఒక ప్రాపర్ క్లారిటీ ఆఫ్ థాట్స్తో మీ దగ్గరకు వస్తారు. బట్ ఈ person ఏంటంటే కొంచెం స్టబన్ person అనమాట. అంటే మొండి వ్యక్తి. అంటే ఎలా అంటే తిను ఒక మంచి హయ్యర్ అథారిటేటివ్ పొజిషన్లో ఉండుండొచ్చు. ఒక జడ్జ్, లాయర్, లేకపోతే తను ఏ బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నా కూడా ఒక మంచి పొజిషన్ అనేది తనకు ఉందన్నమాట. If in case I T sector అనుకోండి, ఒక మంచి లీడో, మేనేజరో అలా అయి ఉండొచ్చు. లేదా బిజినెస్ అనుకోండి, ఒక మంచి మేనేజర్ పోస్టో సమ్వాట్, అంటే తన కింద కొంతమంది వర్క్ చేసి, లేదంటే తన కింద ఒక టీం ఉండే person అనమాట ఈ person. సో తనకి చాలా పవర్స్ ఉంటాయి తన చేతిలో. అందుకని తనకి ఏంటి అంటే తన ఇమేజ్ ఎక్కడ పోతుందో, తన నేమ్ ఎక్కడ చెడిపోతుందో అనే భయాలు కూడా ఉన్నాయి. అందుకనే తను ఎక్స్ప్రెస్ చెయ్యరు అంతగా. బట్ తనకి మీతో సక్సెస్ కావాలి, మీరంటే చాలా ప్రేమ ఉంది. బట్ అంత తొందరగా ఎక్స్ప్రెస్ చేసే వ్యక్తి కాదనమాట. అందుకే తనని ఈ డెసిషన్ తీసుకోవడానికి ఆపుతుందనమాట. అండ్ ఆల్సో ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య డిస్ డిస్టర్బెన్సెస్ ఉండడం వల్ల కూడా ఈ person చాలా చాలా ఏమంటారు ఇదైపోతున్నారు అనమాట. ఏం డెసిషన్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అని. సో మనం ఇక్కడ క్లారిఫై కూడా చేద్దాము six of swords and two of స్వోర్డ్స్తో. Universe please clarify why six of swords here. Six of swords ఎందుకు వచ్చింది క్లారిఫై చేయండి universe. Why six of swords here? See, eight of wands. So తను కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు, అందుకనే తను వాక్ అవే చేస్తున్నారు. ఫ్యూచర్ కోసం ఒక స్టెప్, మంచి స్టెప్ మీకోసం వెయ్యాలి అనుకుంటున్నారు. అందుకనే తను మీతో major major communication and major passionate beginning చేస్తారనమాట. ఒక ప్యాషనేట్ కమ్యూనికేటివ్గా మీ దగ్గరకు వస్తారు ఆ person. ఓకేనా? సో అందుకని అండ్ చూద్దాం ఇంకా టూ ఆఫ్ స్వోర్డ్స్ క్లారిఫై చేయండి universe. Why two of swords here? Why two of swords? Please clarify universe.
Four of Swords. See, తనకి ఈ సిచ్యువేషన్ చేయి జారిపోయింది. ఆల్రెడీ ఈ సిచ్యువేషన్లో డిస్టర్బెన్సెస్ వచ్చేసాయి. మళ్ళీ ఈ సిచ్యువేషన్ని ఎలాగ నేను ఆమ్, ఆ, బాగు చేయాలి, ఎలా ఈ సిచ్యువేషన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకోవాలి అని తను హీల్ అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కన్ఫ్యూజన్ నుంచి హీల్ అవుతున్నారు, హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అందుకే తన ఆన్సర్స్ వెతుకుతున్నారు. ఫ్యూచర్లో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ఎలాంటి డెసిషన్ తీసుకుంటే ఎలాంటి అవుట్కమ్ వస్తుంది, ఎలాంటి జడ్జ్మెంట్ వస్తుంది అని చెప్పి హీల్ అవుతున్నారు. ఒక పాజ్ మోడ్లో ఉన్నారనమాట. అంటే లిటరలీ దేవుణ్ణి ప్రే చేస్తున్నారు, ఈ ఒక మంచి ఆపర్చునిటీ నాకు ఇవ్వండి అని యూనివర్స్ని అడుగుతున్నారనమాట. యాజ్ వెల్ యాజ్ హీల్ అవుతున్నారు. ఈ సిచ్యువేషన్లో ఉన్న డిస్టర్బెన్సెస్ నుంచి బయటికి రావడానికి తను హీల్ అవుతున్నారు. అందుకనే మనకి టూ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చింది. And let's clarify the Tower also. Tower clarify చేయండి universe. Why Tower is here? Tower clarify చేయండి. టవర్ ఎందుకు వచ్చింది universe? Please clarify. The Sun. See the success. So happy changes అనేవి మీ లైఫ్లోకి వస్తాయి. తను తీసుకునే డెసిషన్, తను కమ్యూనికేటివ్గా మీతో వచ్చి మాట్లాడి సార్ట్ అవుట్ చేసుకోవడం వల్ల ఆ బిగ్ చేంజెస్ అనేవి, బిగ్ హ్యాపీ చేంజెస్ మీ దగ్గరకు వస్తున్నాయి. సో మీరు ఎవరి కోసమైతే చూస్తున్నారో ఈ పర్సన్ డెసిషన్స్ డెఫినెట్గా ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ చేయడానికే వస్తారు. See here also success, Six of Wands and the Sun, both are success cards. ఈ రెండు వచ్చాయంటే ఇంక ఈ రిలేషన్షిప్కి తిరుగులేదనమాట. సో తన డెసిషన్స్, తను తీసుకునే డెసిషన్స్, తను తీసుకునే కమ్యూనికేషన్ అనేది ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ రావడం కోసమే తను తీసుకుంటారు. అందుకే మేజర్ చేంజెస్ అనేవి వస్తాయన్నమాట మీ లైఫ్లో తను మిమ్మల్ని రీచ్ అవుట్ అయినప్పుడు. ఓకేనా? It is so beautiful actually. నాకు చాలా చాలా నచ్చింది ఈ రీడింగ్. అండ్ ఇంకా చూద్దాం మరి ఈ సిచ్యువేషన్లో మీకు యూనివర్స్ నుంచి ఏం గైడెన్స్ ఉంటుందని. Because ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, ఈ రిలేషన్షిప్ని ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, సక్సెస్ చేయాలి అని అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి మీరు అంటే చాలా ఇష్టం. అంటే మీరు అడగొచ్చు, మేడం తను అసలు ఏమీ ఎక్స్ప్రెస్ చెయ్యరు, తనకు అసలు నేను ఇష్టం ఉందా లేదా అనే కన్ఫ్యూజన్స్ మీలో ఉండుండొచ్చు. బట్ నో, తనకి మీరంటే ఇష్టం. డెఫినెట్గా మీతో ఒక సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయాలని తను అనుకుంటున్నారు. తను మీతో ఎక్స్ప్రెస్ చేసి ఉండకపోవచ్చు. కొంతమంది ఎక్స్ప్రెస్ చేయరు ఎంత ప్రేమ ఉన్నా కూడా. సో అలా ఎక్స్ప్రెస్ చే చేయలేకపోయినంత మాత్రాన తనకి మీ మీద ఇష్టం లేదని కాదు, ఇష్టం ఉంది. But because of her ఫ్యా his or her family situations వల్ల తను వెయిట్ చేస్తున్నారు. బట్ ఇక్కడ మనము ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ కూడా క్లారిఫై చేద్దాం ఒకసారి. Universe, please tell me why five five of Pentacles here. Please clarify universe.
Why Five of Pentacles here? Knight of Wands. See, తన డిస్టర్బెన్సెస్ ఉండడం వల్ల తను ఒక స్టెప్ తీసుకోవాలి అంటే ఆలోచిస్తున్నారనమాట. బట్ ఈ డిస్టర్బెన్సెస్ని సార్ట్అవుట్ చేయడానికి డెఫినెట్గా మీ దగ్గరికి తను వస్తారు, వచ్చి ఈ సిచ్యువేషన్ని చేంజ్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ అన్ని పాజిటివ్ క్లారిఫికేషన్సే వస్తున్నాయి. పాస్ట్లో ఏదైనా అయి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ అయినా అయి ఉండొచ్చు, బట్ ఫ్యూచర్లో మాత్రం డెఫినెట్గా తన దగ్గర నుంచి ఒక ప్యాషనేట్ కమ్యూనికేషన్ మీ దగ్గర వస్తుంది. తను ఎక్స్ప్రెస్ చేయాలనుకున్న మీకు ఎక్స్ప్రెస్ చేస్తారు. సో that me relationship అనేది ఒక సక్సెస్ అవుతుందన్నమాట. సో సక్సెస్ఫుల్ రిలేషన్షిప్గా చేయడానికి తను ట్రై చేస్తారు. తన డెసిషన్స్ కూడా అలాగే ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఇది వచ్చేసి తన డెసిషన్ అనమాట. సో ఇలాంటి డెసిషన్ తన ఫ్యూచర్లో తీసుకుంటారు. సో చూద్దాం మరి యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో ఈ సిచ్యువేషన్లో. Okay, so universe please tell me what is the guidance. Oh my god, ఈరోజు ఏంటో కార్డ్స్ అన్ని పడిపోతున్నాయి. Okay, universe please tell me what is the guidance for my collective in this situation. Me guidance చెప్పండి యూనివర్స్, ఈ సిచ్యువేషన్లో మీ గైడెన్స్ చెప్పండి కలెక్టివ్ కోసం. The Fool, okay, and Nine of Swords, Ace of Pentacles, okay, and the bottom of the deck the Hierophant. Very beautiful. See, ఇక్కడ ఏంటి అంటే మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు అంటే మీకు న్యూ బిగినింగ్స్ వస్తున్నాయి, న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. మీకు రిలేషన్షిప్లో అయినా కెరియర్లో అయినా, ఒకవేళ ఈ person మీకు కెరియర్ అంటే వర్క్లో తెలిసిన person అయినా కూడా మీకు ఆ పర్సన్తో ఒక న్యూ బిగినింగ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఓవరాల్గా ఏంటంటే మీకు ఈ person తోటి ఒక న్యూ బిగినింగ్ అనేది వస్తుంది. బట్ మీరు ఏదైతే ఫ్యూచర్లో జరిగిన డిస్టర్బెన్సెస్ వల్ల డిప్రెషన్లోకి వెళ్తున్నారో, మీకు ఇంకా నా వల్ల కావట్లేదు, చాలా హెడేక్గా ఉంది అని నిద్రపోకుండా ఓవర్ థింక్ చేస్తున్నారనమాట మీరు. సో అలా ఓవర్ థింక్ చేయకుండా పీస్ఫుల్గా కామ్గా ఉండండి. లైఫ్లో మీకు ఒక న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. సో ఆ న్యూ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు రిస్క్ తీసుకొని ఒక స్టెప్ ముందుకేయాలి. Because me person మీ దగ్గరకు వచ్చి కమ్యూనికేట్ చేసినప్పుడు మీరు కూడా పాజిటివ్గా ఆ పర్సన్ని welcome చేయాలి. సో that మీకు ఒక ప్రాపర్ గైడెన్స్ వస్తుంది మీ person తీసుకునే డెసిషన్ వల్ల. అండ్ ఆల్సో మీరు అనుకున్న సక్సెస్ మీ లైఫ్లోకి వస్తుంది. Because మీ ఇద్దరికి చాలా ప్రేమ ఉంది ఒకళ్ళంటే ఒకళ్ళు, అండ్ మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. సో యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఓవరాల్గా మీరు ఏదైతే డిప్రెషన్ ఎనర్జీలో ఉన్నారో ఆ డిప్రెషన్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. అప్పుడే మీకు వచ్చిన న్యూ ఆపర్చునిటీస్ని, న్యూ బిగినింగ్స్ని మీరు ఆప్ట్ చేసుకోగలరు. Because universe blessings మీతోటి ఉన్నాయి. సో ఆ బ్లెస్సింగ్స్ మీకు వస్తాయి. దానివల్ల మీరు ఈ పర్సన్తో ఒకవేళ మ్యారేజ్ కావాలి అనుకుంటే మ్యారేజ్ కూడా అవుతుంది. సో మీకు ఓవరాల్గా యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అంటే, మీరు ఏదైతే డిప్రెషన్లో, ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్లో ఉన్నారో వాటి నుంచి బయటికి రావాలి. దాని అలా బయటికి వస్తే మీకు కనుక న్యూ బిగినింగ్స్ అవుతాయి, మీరు అనుకున్న లవ్ సక్సెస్ అవుతుంది అండ్ మ్యారేజ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి, డిప్రెషన్లోకి వెళ్ళకండి, రాత్రులు నిద్రపోకుండా టైం వేస్ట్ చేసుకోకండి, పీస్ఫుల్గా ఉండండి. దానివల్ల మీకు న్యూ ఆపర్చునిటీస్ మీరు గ్రాప్ చేసుకోగలరు. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి యూనివర్స్ గైడెన్స్ మీకోసము. అండ్ ఏంజల్ మెసేజ్ కూడా చూద్దాం మనము. So angels, please tell me what are the messages that you want to give to my collective in this situation. Me messages చెప్పండి angels. The situation will improve. See, situation improve అవుతుంది, వరీ అవ్వకండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. And yes, a very very big yes. మీరు ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అది జరుగుతుంది అని చెప్తున్నారు. Get more information. So ఎప్పుడైతే మీ person మీ దగ్గరకు వస్తారో అప్పుడు ఇన్ఫర్మేషన్ ఎక్కువ గ్యాదర్ చేయండి, తనతో క్లియర్గా అడిగి అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. దానివల్ల మీకు సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. Because పాస్ట్లో మీకు మధ్య ఏదైతే జరిగిందో అది మిస్అండర్స్టాండింగ్ అయి ఉండొచ్చు. సో ఈసారి మళ్ళీ మీకు ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ఒకళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, ఎందుకు అయింది ఇలా, ఎలా ఎందుకు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అని చెప్పి ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకోండి. దానివల్ల సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ మీరు అనుకున్న సక్సెస్ కూడా మీకు వస్తుంది. Very beautiful energies and messages from universe and angels. Thank you so much అండి. సో ఇది వచ్చేసి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.